హాయ్ మామ అందరికీ welcome back to my new video అనమాట. ఈరోజు ఈ వీడియో కంటెంట్ వచ్చేసరికి నేనైతే వన్ ఏ ఫోర్ అయితే ఆడుతున్నాను మామ. అరే ఆడమ్ ఒకసారి వచ్చేసి నువ్వు ఇంటర్ అయితే తెచ్చుకో.
మామ అందరికీ welcome back to my new video అనమాట.
అరే అది నేను చెప్పాను రా, ఇంకొకటి చెప్పరా.
సరే సరే ఆగరా దొబ్బకరా.
బాలరాజు ఏమిరా ఉపయోగం?
మామ చూసిన ప్రతి ఒక్కరైతే షార్ట్కి ఒక లైక్ చేసి, షార్ట్ అంటున్నా లాంగ్ వీడియో మామ, సారీ
Think of this. Is it railway compartment or fish market?
By mistake వచ్చింది. ఈ లాంగ్ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, మర్చిపోకండి.
సరే సరే ఇంక నువ్వు పో.
అంతేలేరా బెస్ట్.
ఏంది మామ అనపోమంటున్నావు నువ్వు?
అరే సరే ఉండరా, నన్ను దొబ్బకరా. ఇగోండి ఇక్కడైతే ఫుడ్ వస్తుంది, మనమైతే ఇంకా వేద్దాం వాళ్ళకి.
మామ నువ్వు అయిపోకు మామ.
అరే ఒరే ఒరే నువ్వు తిన్నాకే సరిపోతున్నావు, నన్ను కొట్టనివరా కాస్త. ఇగోండి ఇక్కడైతే ఒకడు అయిపోయాడు.
మామ చూడు మామ ఎక్కడి నుంచి ఎక్కుతున్నారు నీకు.
అరే రే నీ చెక్కనీరా పర్లేదు, వాళ్ళకి నేను చెక్కుతాను వెళ్ళి, నువ్వు ఎందుకు కంగారు పడతావు చెప్పు. వీడికైతే అడ్డపడింది, ఇద్దరు అయితే అయిపోయారు మామ. డైరెక్ట్ ఇంకా పీక్కి వెళ్ళిపోదాం, ఇక్కడ ఏం నచ్చట్లేదు మనకి. ఇగోండి ఇక్కడైతే ఒకడు ఉన్నాడు.
మామ ఏంది మామ ఎయిటింగ్ చేసి దొబ్బావు కదా మామ నువ్వు, పీక్ అంటున్నావు డైరెక్ట్.
అరే రే ప్లీజ్ రా, రెండు నిమిషాలు మూసుకుని ఉంటారా వాగుడికాయ. సరే
అదే మామ నేను సైలెంట్గా ఉంటా, నువ్వు కూతురికి చేయకు. చేసావు కదా మామ, ఇప్పుడు చూడు నీ బుర్ర దెబ్బ వదిలేస్తాను నేను. మామ బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి.
అరే రే వెళ్తాను ఆగరా. ఇక్కడైతే ఒకడు అయిపోయాడు మామ. ఇగోండి లోపలైతే ఇంకొక ఫుడ్ వస్తుంది, ఇద్దరు ఉన్నట్టున్నారు.
ఆ ఇద్దరిని చెప్తారులే, మా కూతురిని వేస్తావు కదా నువ్వు, నేను చంపేస్తా చూడు ఆ ఇద్దరు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
రే రే నీ కావాలని చంపలేదురా, అది నాకు అయిపోయింది, కిల్ చేసుకోండి అంతేరా.
అయినా సరే పగ పగే.
ఇగోండి ఇక్కడ ఎవరు లేడు, మనం డైరెక్ట్ ఇంక బ్యాక్కి వెళ్ళిపోదాం.
ఓ కూతురు ఫ్యామిలీ వీడిని చంపండి రాకీ కానీ వీడు బతకూడదు, వీడు వీడిని వేసేయండి.
షూస్ బాగున్నాయి. ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
వీళ్ళని వేస్తారా చూసుకుందాం. ఇగోండి దీనికి తడ్డిపడింది ఆంటీకి.
మామ మళ్ళీ కొట్టినా మామ నా పాపని.
అరే నేను కొట్టలేదురా, అది వస్తాను ఏం చేయమంటావు, అది నేను కొట్టచ్చా మరి?
అదిగో మా కూతురు బతికిందిలే, నేను చంపేస్తుందిలే.
అది నన్ను చంపుడేందిరా, నేను నన్ను చంపుతా చూడు. ఇగోండి ఇటుకైతే అడ్డపడిపోయింది మామ. ఇంకొకడైతే ఉన్నాడు ఇది ప్యాక్లో. అగోండి మా వాడు లవ్ అయితే ఉంది, ఆడమ్ గడ్ లవ్ అయితే ప్యాక్లో ఉంది. దీన్ని అసలు వదలొద్దు, ఈడైతే నా నన్ను దొబ్బుతున్నాడు కదా, దీన్ని వేసేద్దాం ఫస్ట్. ఇగోరా చూసుకోరా, కూ మీ కూతురు పడిపోయింది అడ్డు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
మామ చూడు మామ, నేను పగ తీర్చుకుంటాను నీ మీద. ఆ చూద్దాంలే.
అగోండి ఇంకోడైతే ఇక్కడ ఉన్నాడు,
చూడు మామ వాడిని నేసి దొబ్బుతాడు.
చూసుకుందాం లేరా. ఇగోండి ఇదైతే అటు ఇటు పారిపోతుంది ఊకంగేసుకుని, దీనికి అడ్డు కొడుతుంది చూడండి ఇప్పుడు పడింది.
మామ నీకు పడింది అనుకోండి మామ. ఇంకా
దాన్ని కొట్టడం ఇంకా పుట్టలేదురా.
సోలు చెప్పించాలి మామ, ముందు ఆడు మామ. ఓ మామ ఆ కిల్ దొబ్బా, నేను కొట్టాడు వాడు లేడంటున్నావు. ఒక బుల్లెట్ కొట్టి కిల్ దొబ్బేసిన.
అరే ఆ కిల్లు కొట్టడం కూడా ఒక ఆటే కదరా.
నువ్వు సొలు చెప్పకు మామ, గేమ్ మాడ మామ ముందు.
రే ప్లీజ్ రా, రెండు నిమిషాలు నోరు మూయరా. రే రే డబ్బాలా వాక్కరా ప్లీజ్ రా. అలాగా నేను
నేను వాగుతాను మామ, నువ్వు నా ఆంటీ దగ్గర చంపేశావు.
ఆంటీలు ఎవరు ఏంట్రా నువ్వు?
అవును మామ, నేను ఆంటీ లవర్, నీకు ఎందుకు మామ?
రే రెండు నిమిషాలు మూసుకుని ఉండు. అగో ఇంకోటైతే నాకే ఇప్పుడు మామ. ఈయనైతే ఫుల్ కిల్ చేద్దాం. ఇంకొక ఇద్దరు ఉన్నారు, మనమైతే వెహికల్ వేసుకుని పోదాం వీడి దగ్గరికి.
చచ్చిపోతావు చూడు మామ వెహికల్ మీద డ్రాప్ పడి.
పోతారు, మొత్తం పోతారు.
రే శనిగొట్టోడా, రెండు నిమిషాలు మూసుకుని ఉండరా. ఇగోండి ఇక్కడైతే లేదు రవి, లేదు లేదు లూట్ ఏరుతున్నాడు అవును చంపి. ఈయన మంచం మనం లూట్ ఏరుకుందాం. ఇగోండి ఒకడైతే నాకైపోయాడు, ఇంకొకడు ఉన్నాడు అడైతే పారిపోతున్నాడు.
మామ నీకు కొట్టడం రాదా మామ హెడ్షాట్? అదే అదే
రన్నింగ్లో ఉన్నప్పుడు ఎలా పడుతుందిరా, అప్పుడప్పుడు పడుతుంది అప్పుడప్పుడు పడదురా. వెయిట్ చేయరా కాస్త కొడతాను.
లేదు మామ, ఈరోజు నేను దబ్బడమే టార్గెట్.
సరేరా దుబ్బరా చూసుకుందాం ఎవడెవడిని దుబ్బుతాడు. కొన్ని వీడికైతే రెడ్ నెంబర్ పడింది ప్యూరు, వీడు అయిపోయాడు. ఇంకొకడు ఉంటాడు వాళ్ళ టీమ్మేట్లో, వాడిని కూడా వేద్దాం డైరెక్ట్. ఇంకా అగోండి అగోండి చెట్టు దగ్గరే దాక్కున్నాడు. ఈయన చంపితే టీం అయిపోయాడు అనమాట మనకి. వీడిని కూడా వేసేసాం.
మామ నువ్వు గట్టిగా ఆడేస్తున్నావు మామ, అలా ఆడకూడదు మామ.
రే రే ప్లీజ్ రా సార్ నచ్చకరా అలాగా. ఇవ్వండి ఇక్కడ కూడా అయిపోయాడు, ఇంకొకడైతే ఉన్నాడు, వాడిని కూడా చంపేద్దాం.
ఇనేసి నువ్వు, ఇనేసి రాకి అనేసి నువ్వు.
రే వాడికి చెప్తా పెట్టు నన్నేసేమని, ఇంత పగేట నా మీద నీకు.
ఆ మాత్రం బాగుండాలి మామ నీ మీద నాకు, లేకపోతే బతకలేను ఇక్కడ నేను.
ఇగోండి ఈడైతే నా ఫుల్ పగ పెట్టుకున్నాడు, వీళ్ళిద్దరు ఆంటీని చంపేశానని. ఈ పగ ఎలాగైనా తీర్చుకుంటాడేమో తెలిసిడు. ఇగోండి ఇక్కడైతే ఇంకొకటి వేస్తాను. ఇదైతే కారులో పారిపోతున్నాడు, వీడిని వదలకూడదు. వీడి కార్ అయితే బ్లాస్ట్ అయిపోయింది.
మామ తప్పు కదా మామ అలా కార్ బ్లాస్ట్ చేయడం.
ఆహా ఏరా నువ్వు వాళ్ళకి సపోర్టా నాకు సపోర్టా?
నేనైతే పక్క ఆలకి చెప్పండి మామ.
తెలుసురా నువ్వు నా పక్క ఎప్పుడు ఉండవు అని. ఇగోండి వీడికైతే వీడికైతే రెండు మూడు బెల్లు దింపేసామండి ఎంటన్తోని. ఇంకొక ఎనిమిది మంది ఉన్నారు మామ, ఇంకో ఏడుగురే. ఈయనైతే వేస్తాం కదా, ఆ ఏడుగురిని చంపేస్తే మనకైతే బోయ సక్సెస్ఫుల్గా వస్తుంది.
మామ నువ్వైతే బోయ కొట్టకూడదు మామ, నువ్వు బోయ కొడితే చూడలేను మామ.
ఇగోండి వీడు కూడా అయిపోయాడు. వీడైతే నాకు ఫుల్ నచ్చుతున్నాడు అనమాట, ఏమనుకోకండి, ఈ నచ్చకైతే వదిలేయండి.
మామ చూసిన ప్రతి ఒక్కరు అయితే ఎవడు లైక్ చేయకండి, సబ్స్క్రైబ్ చేయకండి మామ. ఇదిగో ఇండి రాకెట్ ఛానల్ దెబ్బేయాలి.
రే రే ఎందుకురా అంత పగ నా మీద? అగా పై ఆంటీ ఉంది కదా, నేను వదిలేస్తానులే, కిల్ చేయనులే.
అన్నా బాగుంది. ఇప్పుడు చూడు ఎలా కొడతావు వెబ్సైట్లో.
ఆ బొక్కలే బొక్క వదులుతాం కానీ ఆ కూతురుని కూడా చంపేస్తాను చూడు ఇప్పుడు. పర్లేదు మా వాడు అలాగ అంటుంటాడు కానీ పట్టించుకోకండి. ఇగోండి ఇక్కడ ఫ్రీకి వెళ్ళేది చేసుకున్నాం. ఇక్కడైతే ఫుడ్ వస్తుంది మామ, ఇగోండి ఇగోండి వచ్చింది. దీనికైతే అడ్డు పడింది మామ, భలే దుల్లింది మామ వెనక్కి మాత్రం.
రే రే పురుగులు పట్టిపోతావురా, తప్పు రా రే.
మా ఆంటీని చంపావు కదా, నీకే చచ్చిపోతావు చూడు నువ్వు కూడా.
సర్లేగా మా తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఇంకా నలుగురు అయితే ఉన్నారు మామ, అంటే ఇంకా వాళ్ళు ముగ్గురే ఉన్నారు. మనకైతే ఎయిటీన్ కిల్స్ ఎయిటీన్ కిల్స్ వచ్చాయి సక్సెస్ఫుల్గా. పద్దెనిమిది కిల్లే చేసాం మనం. ఇదిగోండి పైన ఇటు ఉన్నాడు, అమ్మ స్కైలో వేసేస్తున్నాడు నా మీద. ఇలాగే చంపేయాలి మనం, చంపేసి బోయ కొడితే కిక్ వేరు మామ. ఇదిగోండి ఫుల్ డ్యామేజ్ అడిగి మరి నాకు అగోండి అడిగితే రవికి వెళ్ళిపోయాడు డైరెక్ట్.
చూడు మా ఈ మూడు కిల్ని ఇరవై ఎత్తునే ఉంటారు.
రెండు చేపలు అట్టకరా, సైలెంట్గా ఉండరా బాబు, అలా నొసుగుతున్నావు.
నేను సైలెంట్గా ఉండేదేలే,
సరే చూసుకుందాంలే. అగోండి ఇదైతే మళ్ళీ స్కై రేసాడు నా మీదకి. మనమైతే డౌన్కి వెళ్దాం. స్కైలో చెట్టుకే పడిపోయినట్టుంది, ఆ చెట్టుకే పడింది. ఇవ్వండి అక్కడ అక్కడికి వచ్చారు ఇద్దరు, వెనక బ్యాక్ సైడ్ అయితే వచ్చారు. వాళ్ళిద్దరు అలాగే చంపేయాలి మనం ఇప్పుడు. మన టార్గెట్ వచ్చేది అనమాట. ఇగోండి ఇదైతే ప్యూర్ రెడ్ పడింది కుర్రోడికి. ఇంకొకటిని ఫస్ట్ ఈయన కిల్ చేయాలి మామ, ఈ లాంగ్ అప్పుడు మనకు అవుద్ది. వీడికైతే ఏం కనెక్ట్ అవ్వట్లేదు మామ, ఎంత నుంచి ఏమవుతుందో అర్థం కాలేదు నాకైతే.
చచ్చిపోతావు లేవోయ్ నువ్వు.
రే నువ్వు రెండు నిమిషాలు నోరు మూయరా బాబు, అలా తింటున్నావు నన్ను. ఆగు ఆగు. ఇగోండి వీడికైతే ఫో ఫుల్ ఇటు మామ, ఇంకో బుల్లెట్ మళ్ళీ రీకాల్ మామ బుల్లెట్ అయితే. ఇగోండి ఇలా ఎలాగైనా చంపేస్తాను ఇప్పుడు నేను ఫిక్స్ అయితే. ఇక్కడైతే తిరుగుతున్నారు.
మామ నువ్వు చంపింది నస ఎక్కువైపోయింది మామ నీది.
ఇక్కడ ఒకటి కాసాడు గోడ దగ్గర, నీదిరా అసలు నాది కాదురా.
రే నేను చూసుకోలేదు.
ఇప్పుడైతే ఇద్దరిని సింపుల్గా ఫినిష్ చేస్తాను చూడండి.
మన డేట్ దగ్గరికి వెళ్ళిపోదాం అన్నమాట మన జోన్ వేసుకుని.
ముగ్గురు ఉన్నారు,
అగోండి వస్తాం. ఈ నాకు అయిపోయాడు, ఈడు ఒక్కడే అనమాట.
ముగ్గురు అయితే నా ముందరే ఉన్నారు.
వీడికైతే ఫుల్ మా ఫుల్ it మా రీలోడ్ మామా కంప్లీట్ అయితే అయిపోతాడు.
వాళ్ళైతే బయటికి రావడానికి ఒప్పుకోవట్లేదు. ఇదిగోండి ఇటుకి వన్ ట్యాప్ పడింది, అది ఎలా పడిందో నాకే తెలియదు. వీడు అయిపోయాడు సక్సెస్ఫుల్లీ.
మామ ఎలా పడిందో కాదు మామ, అది గుడ్డు షాట్ మామ.
మనం అయితే బోయ కొట్టేసాం మామ. ఇప్పుడు చెప్పరా ఏడా దొబ్బకరా.
సర్లేరా ఏదో ఒకటి.
మామ ప్లీజ్ మామ, ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, ఇది పెద్ద బాటగాడు.
అరే నీ ముందే కదరా అంత బాగా ఆడుతున్నారు వాళ్ళు, మంచి మంచి స్కిన్లు ఉన్నాయి కదరా వాళ్ళ దగ్గర.
రే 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 ఏంది అలాగన్నావు?